హాయ్ అండి, welcome back to my channel అండి. ఈరోజు చూపించబోయే కలెక్షన్ వచ్చేసి వాషబుల్ శారీస్ అనమాట. డైలీ వేర్ శారీస్ బిలో ఫైవ్ హండ్రెడ్. ఇప్పుడు నేను చూపించబోయే శారీస్ అన్ని ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ బిలోనేనండి. స్టార్టింగ్ ఈ ప్రైస్ నుంచి చూపిస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అనమాట. టూ శారీస్ తీసుకుంటే థర్టీ లెస్ చేస్తాను ఒక్కొక్క శారీ మీద. ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను అనమాట శారీ అంతా ఎలా వచ్చింది అనేది. మిగతావి కలర్ కాంబినేషన్స్ చూపించేస్తానండి. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా మల్టీ కలర్ ప్రింట్ వస్తుంది అనమాట. ఇలాగా బోర్డర్ అయితే ఇలా వచ్చేసిద్ది. ఇది పళ్ళు, ఇది పళ్ళు అనమాట. పళ్ళు ఇలా వచ్చేసిద్ది. ఇది బ్లౌజ్, బ్లౌజ్ అనేది ఇలా వచ్చేసిద్దండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూసేద్దామంట. క్వాలిటీ అయితే చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ అనమాట. హై క్వాలిటీ అనమాట, అందులో ఏమాత్రం డౌట్ లేదండి. సూపర్ క్వాలిటీ అనమాట. క్వాలిటీలో అయితే ఇవైతే ఒకసారి నేను కలర్స్ చూపించేస్తాను ఏమేమి ఉన్నాయి అనేది. ఇందులో ఇందులో ఇదే మోడల్లో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, అవి చూసేద్దాం. ఇదిగోండి మిగతావి ఈ ఈ షేడ్స్లో అవైలబుల్గా ఉన్నాయి అన్నమాట. బ్లూ, ఇదేమో ఆరెంజ్ షేడ్, ఇదేమో గ్రే షేడ్ అనమాట, కొంచెం బ్రౌనిష్ గ్రే అలాగా ఈ షేడ్స్లో అవైలబుల్గా ఉన్నాయి. ఈ ఈ ఇందులో ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకొని సెండ్ చేసేయండి. ప్రైస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అండి. టూ శారీస్ తీసుకున్నాక ఒక్కొక్క శారీ మీద థర్టీ లెస్ చేస్తానన్నమాట. నెక్స్ట్ ఇందులోనే ఇంకొక డిజైన్ ఉంది, అది కూడా చూసేద్దాం. నెక్స్ట్ ఈ డిజైన్లో ఉన్నాయండి. ఇందులో కూడా ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఒకసారి శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వచ్చింది అనేది. పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చిందని చూపించేస్తాను. ఇదైతే గ్రీన్ కలర్ అనమాట. ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చేసిద్ది. ఇదిగోండి ఇది పళ్ళు, ఇది పళ్ళు పార్ట్ అనమాట. ఇది బ్లౌజ్, బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇది పళ్ళు, పళ్ళు ఇలా వస్తుంది అనమాట. ఇందులో ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఏమేమి కలర్స్ అనేవి చూపించేస్తాను అనమాట. ఇందులో ఉన్న కలర్స్ చూసేద్దాం ఇప్పుడు. ఇదిగోండి ఇందులో కలర్స్ అయితే ఇదొకటి ఎల్లో, బ్లూ అనమాట, లావెండర్ షేడ్. ఈ ఈ త్రీ ఉన్నాయి. ఇది కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. ఒకసారి ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, ఫోర్ హండ్రెడ్. టూ శారీస్ తీసుకుంటే మాత్రం థర్టీ లెస్ చేస్తానన్నమాట. ఒకసారి ఈ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను అనమాట. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది కాబట్టి ఈ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చేసింది కదా, బార్డర్ అయితే ఇలా ఇచ్చేసాడు అనమాట. ఒకసారి పళ్ళు బ్లౌజ్ చూసేద్దాం ఎలా ఇచ్చాడు అనేది. ఇదిగోండి ఇది పళ్ళు, పళ్ళు ఇలా ఇచ్చాడనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ అనమాట. ఈ శారీ కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇందులో అయితే ఇది ఒక సింగిల్ పీసే అవైలబుల్గా ఉందండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కూడా ప్రైస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అనమాట. టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఇందులో ఏ ఏ శారీ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకే డిజైన్లో టూ శారీస్ అని ఏం కాదు. టూ శారీస్ తీసుకుంటే థర్టీ లెస్ చేస్తానన్నమాట. Shipping charges separate. Phone number అనేది నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేసేయండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. నెక్స్ట్ వచ్చేసి ఈ టైప్ శారీ అనమాట. ఇందులో కూడా ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ కలర్తో పాటు ఇంకా త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వచ్చేసింది. ఇదైతే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఒకసారి ఓపెన్ చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ చూసేద్దాం అనమాట ఎలా వచ్చేసాడు అనేది. ఈ శారీ అయితే చాలా లైట్ వెయిట్ అండి, చాలా సాఫ్ట్గా ఉందన్నమాట, ప్యూర్ క్వాలిటీ. ఇదిగోండి, ఇది బ్లౌజ్ ఇలా ఇచ్చేసాడు. ఇదిగోండి, ఇది పళ్ళు, పళ్ళు ఇలా వచ్చేసింది, బ్లౌజ్ ఇలా ఇచ్చేసాడు అనమాట. ఇందులో ఇంకా త్రీ మోర్ కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దామట. Four fifty thirty less two saris తీసుకున్న వాళ్ళకి. ఇందులో ఉన్న కలర్స్ అండి, ఇది పెసరపచ్చ గ్రీన్ అంటారు కదా అది, ఇది బ్లూ, నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ పింక్. ఇది ఇది ఆనియన్ ఓలిపుట్ కలర్ అంటారు కదండి అది. ఈ కలర్స్ అనేవి ఈ డిజైన్లో అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకొని సెండ్ చేసేయండి. నెక్స్ట్ డిజైన్ చూసేద్దాం. ఇదిగోండి, నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఆల్ ఓవర్ లీఫ్ డిజైన్ వచ్చింది అనమాట. ఇదైతే మంచి బ్రౌన్ కలర్, అదే మెరూన్ కలర్ అనమాట. ఓపెన్ చేసి చూపిస్తాను పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చింది. ఇందులో టూ మోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఫోర్ కలర్స్ ఉండేవి, అది ఒకటి సోల్డ్ అవుట్ అయిపోయింది అనమాట ఆఫ్లైన్లోనే. ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళు అంటే ఆల్ ఓవర్ ఇలానే ఇచ్చేసాడండి, ఇంకా రన్నింగ్ ఇచ్చేసాడనమాట. నెక్స్ట్ ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ ఇచ్చేసాడనమాట. ఇలాగా బ్లౌజ్ ఇలా వస్తుంది, కొంచెం డిజైన్లా వస్తుంది అనమాట. అంటే ఇక్కడ కనిపించట్లేదు క్లియర్గా, ప్లెయిన్లా కనిపిస్తుంది. ఇలా వచ్చేసిద్ది అనమాట. ఇందులో టూ మోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, అవి ఏంటో చూసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. ఇది ఇది వచ్చేసి పర్పుల్. ఇందులో త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అనమాట. టూ శారీస్ తీసుకుంటే ఏ డిజైన్లో ఉన్నా, ఇంతకుముందు ఏ డిజైన్ చూసారు కదా, ఇంతకుముందు డిజైన్స్లో తీసుకున్నా కానీ పర్లేదనమాట. థర్టీ లెస్ చేస్తాను ఒక్కొక్క శారీకి. నెక్స్ట్ డిజైన్ చూసేద్దామండి. ఇదిగోండి, నెక్స్ట్ వచ్చేసి డోలా సిల్క్లో అనమాట. ఇది ఎయిట్ కలర్ చార్ట్ అండి. ఈ ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. వైలెట్ కలర్ అనమాట. ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చి దానిపైన జెరీ లైన్స్ వస్తాయి అనమాట. ఇలాగా బోర్డర్ కూడా ఇలా జెరీ బోర్డర్ వస్తుంది అనమాట. ఒకసారి ఓపెన్ చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చిందో చూసేద్దామండి. తర్వాత కలర్ చార్ట్ చూద్దాం. ఇదిగోండి, ఇది పళ్ళు ఇలా ఇచ్చేసాడండి.
ఇది పళ్ళు, బ్లౌజ్ చూసేద్దాం ఎలా ఇచ్చాడు అనేది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూసారు కదా ఎలా ఇచ్చాడో. ఇవైతే ఏదైనా ఇదే బ్లౌజ్ ఇదే డిజైన్ వచ్చిందండి, కానీ కలర్స్ మాత్రం చేంజ్ అనమాట. ఒకసారి కలర్ చార్ట్ చూసేద్దాం ఎలా ఇచ్చాడు అనేది. చాలా బాగుందండి శారీ అయితే. ఈ శారీ వచ్చేసి ఫోర్ డబల్ నైన్ అండి. టూ శారీ తీసుకుంటే థర్టీ లెస్ అనమాట. ఇప్పుడు చూపించే ఈ రోజు చూపించే అంటే ఈ వీడియోలో చూపించే కలెక్షన్ అనమాట. ఏ శారీ తీసుకున్నా థర్టీ లెస్ చేస్తాను అనమాట ఒక్కొక్క శారీకి. Shipping charges separate. ఇప్పుడు ఒకసారి మనం కలర్ చార్ట్ చూద్దామండి. ఇదిగోండి కలర్ చార్ట్ వచ్చేసి ఇదిగోండి గ్రీన్, పెసరపచ్చ గ్రీన్కి ఇదేంటంటే బోర్డర్ అనేది డార్క్ ఇచ్చేస్తాడనమాట. బాటిల్ గ్రీన్ ఇచ్చేసాడు, రత్నావళి కలర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్రిక్ రెడ్ అంటారు కదా అది. నెక్స్ట్ మస్టర్డ్ ఎల్లో. ఆ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి పింక్, బ్లాక్. ఏ కలర్ కావాల్సిన వాళ్ళు ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చి స్కై బ్లూ అనమాట. మొత్తం ఎయిట్ కలర్స్ అండి ఇందులో. నేను చూపించింది పర్పుల్ అనమాట. తర్వాత ఈ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి ఈ డిజైన్లో. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకొని సెండ్ చేసేయండి అండి. Four double nine. Two saris తీసుకునే వాళ్ళకి థర్టీ లెస్ చేస్తాను, షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్. డోలా సిల్క్లోనే ఇంకొక డిజైన్ చూసేద్దామండి. ఇది నెక్స్ట్ డిజైన్ అండి. ఇది ఆల్ ఓవర్ జెరీ లైన్స్ వస్తాయి అనమాట దీనికి కూడా. ఇది వేరే మోడల్ అనమాట. ఒకసారి డిజైన్ చేంజ్ అయ్యిద్ది, ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానమాట. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వచ్చేసిద్ది. పళ్ళు బ్లౌజ్ చూసేద్దాం. ఇందులో త్రీ మోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఫస్ట్ వచ్చేసి ఈ కలర్ చూపించేస్తున్నాను. ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్ అనమాట. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఇలా వచ్చేసిద్ది. ఇందులో త్రీ మోర్ కలర్స్ ఉన్నాయి, అవి చూపించేస్తాను అనమాట ఏమేం కలర్స్ ఉన్నాయి అనేవి. ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ వచ్చేసరికి నెక్స్ట్ కలర్స్ వచ్చేసి ఇదిగోండి పర్పుల్, బాటిల్ గ్రీన్, బ్లూ. ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి ఈ డిజైన్లో. నెక్స్ట్ డిజైన్ చూసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి కలంకారీ ప్రింట్ వచ్చిందండి. ఆల్ ఓవర్ ఇలా జెరీ బోర్డర్ వచ్చింది అనమాట. చాలా బాగా ఇచ్చాడు. ఇదైతే గ్రే కలర్ అనమాట. గ్రేకి pink colour combination. Colour combinations అయితే చాలా బాగున్నాయి అనమాట. ఆపోజిట్ కలర్ కాంబినేషన్స్ ఇచ్చాడు. బోర్డర్ వచ్చేసి ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం ఎలా వచ్చింది అనేది. పళ్ళు, బ్లౌజ్, ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఇచ్చేసాడు. పైన చిన్న బోర్డర్, కింద పెద్ద బోర్డర్ ఇచ్చాడండి. ఇలా మీడియం బోర్డర్ ఇచ్చాడనమాట. ఒకసారి పళ్ళు బ్లౌజ్ చూసేద్దాం ఎలా ఇచ్చాడనేది. ఇది పళ్ళు పార్ట్, ఇది పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసాడనమాట. ఇలాగా బోర్డర్ ఇచ్చాడు. నెక్స్ట్ ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూసేద్దామండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్స్ చూసేద్దామండి. Pink and green, yellow and pink, పెసరపచ్చ గ్రీన్కి పింక్ అనమాట, black and red. Colour combinations అయితే చాలా చాలా బాగున్నాయండి. ఇది బోర్డర్ కలరే వచ్చేసిద్ది అనమాట. బ్లౌజ్ ప్లస్ విత్ బోర్డర్ వచ్చింది అనమాట హ్యాండ్స్కి. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి ఇలా బోర్డర్ వచ్చింది అనమాట హ్యాండ్స్కి. ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఈ వీడియోలో అయితే ఇంతేనమాట. చూపించేశాను కదా, మంచి మంచి డిజైన్స్ చూపించేశాను. త్వరగా ఆర్డర్ అనేవి ప్లేస్ చేయండి అనమాట. ఇప్పుడు దాకా వాచ్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. Please like, share and subscribe to my channel. Thank you so much అండి.